ఉపాధ్యాయ దినోత్సవం రోజునే టీచర్లకు మంత్రి జూపల్లి క్లాస్. ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమానికి టీచర్లు గైర్హాజరుపై మంత్రి అసంతృప్తి. ప్రసంగించకుండానే సన్మానాలతో ముగించిన జూపల్లి. మనం చూసుకున్నట్లయితే 3600 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. అంటే ఉపాధ్యాయుల కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి 800 మంది టీచర్లు కూడా రాలేదు. మీరంతా ఎప్పుడు వస్తారో అప్పుడే కార్యక్రమంలో మాట్లాడతానంటూ ప్రభుత్వ ఉపాధ్యాయుల తీరుపై మంత్రి జూపల్లి కృష్ణారావు అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తమ ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి తక్కువ సంఖ్యలో ఉపాధ్యాయులు హాజరవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశానికి పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు హాజరైనప్పుడే తన సందేశం వారికి చేరుతుందన్నారు. 15 రోజుల్లో మరోసారి కార్యక్రమం నిర్వహించండి, జిల్లాలోని ఉపాధ్యాయులు అందరూ కూడా రావాలి, అప్పుడే మాట్లాడతాను. ఉపాధ్యాయులపై నాకు ఎప్పుడూ గౌరవం ఉంటుంది, కానీ టీచర్లు నిబద్ధత పనిచేయాలి అని చెప్పేసి అన్నారు. ప్రసంగాన్ని కొనసాగించాలని అధికారులు విజ్ఞప్తి చేసినా మంత్రి అంగీకరించలేదు. అనంతరం జిల్లా స్థాయి ఉత్తమ టీచర్గా ఎంపికైన 52 మందిని సన్మానించారు. సో మనకు చూసుకుంటే ఉపాధ్యాయ పండగ అంటే టీచర్స్ డే రోజునే టీచర్లకు సంబంధించి ఇలాగా క్లాస్ పీకడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తెలంగాణ ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.